ఆ దంపతులు ప్రతీప మహారాజు సునందాదేవి ఉన్నారే, ఎంత మంచి పేరండి సునంద, మూడక్షరాలు పెట్టుకో, ఆడపిల్లలకి పెట్టడానికి యోగ్యమైన పేరు. అంత గొప్ప ఇల్లాలు ప్రతీప మహారాజు గారి కూతురు. ఏమో అలాంటి పేర్లన్నీ కనుమరుగైపోతున్నాయి. ఆ సునందాదేవి ఉందే, ఆమెకు ప్రతీప మహారాజు గారికి కలిసి జన్మించినటువంటి ఆ ఉత్తమమైనటువంటి పిల్లవాడు అమరనిభుడు. దేవతలు ఎటువంటి కాంతితో ఉంటారో అటువంటి కాంతి కలిగిన వాడు. కౌరవాన్వయంబు వెలుగుచుండ పుట్టే. కురుమహారాజు గారు పుట్టిన కారణం చేత, వంశకర్త అయిన కారణం చేత వంశానికి కౌరవ వంశము అని పేరొచ్చింది. వంశకర్త అయిన కురుమహారాజు గారి యొక్క వంశంలో పుట్టినటువంటి పెద్ద దీపం ఆ పిల్లవాడు. వీరాగ్రగణ్యుండు, వీరులలో అగ్రగణ్యుడు, అంత గొప్ప వీరుడు. సంతతార్థదాయి శంతనుండు, నిరంతరము దానములను చేస్తూ ఉంటాడు, అందరి యొక్క కోర్కెలను తీర్చగలిగిన వాడు. ఎవరిని చూస్తే లోకం శాంతిస్తుందండి? ఎవరిని చూస్తే సంతోషపడతారు అంటే ఎప్పుడూ అవతల వారు ప్రశాంతంగా ఉండాలని, అవతల వారు సంతోషంగా ఉండాలని ఆలోచించగలిగిన వాడు, తన సాధ్యమైనంత వరకు అవతల వాళ్ళ యొక్క ఉన్నతి కొరకు పాటుపడగలిగిన వాడు ఎవరుంటాడో అటువంటి వాడిని చూసినప్పుడు లోకం ఆనందిస్తుంది. శంతన మహారాజు గారి యొక్క జీవితం కూడా అటువంటిది. అందుకే సంతతార్థదాయి శంతనుండు. ఈ పిల్లవాడు పెద్దవాడయ్యాడు. ఈ పిల్లవాడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు ప్రతీప మహారాజు. కానీ పెళ్లి చేయలే. ఏం చేయాలి న్యాయానికి? కొడుక్కి పెళ్లి చేసి తపస్సు కోసం అని చెప్పి వానప్రస్థాశ్రమానికి అరణ్యాల్లోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే కొడుకుని యవ్వరాజ్య పట్టాభిషేకం చేసి కూర్చోబెట్టాడు. అంటే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. ఎంత గొప్పవాడు కానివ్వండి, ఎంత అంతఃపురాల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎంతంత భోగభాగ్యాలు అనుభవించిన వాళ్ళు కానివ్వండి, ఒక వయసు వచ్చిన తరువాత మాత్రం అన్యవ్యాపకాన్ని అంగీకరించేవారు కాదు. ఇక కొడుకు తనంత తాను నిలబడగలడు అంతే. ఇంకా ఉన్న ఓపికంతా ఎక్కడ వెచ్చిస్తావు? మరప్పుడు నీ జన్మ ప్రయోజనం ఏమిటి? జీవుడు ఏమైపోతాడు? అందుకే జీవ ప్రయోజనం అనేటటువంటిది అత్యంత ప్రధానం. ఇవాళ నువ్వు ఒక స్థానంలో ఉన్నావు, భర్త ఓ స్థానం, తండ్రి ఒక స్థానం. నీ ఓపిక ఉడిగిపోయే వరకు సంపాదిస్తూ కూర్చో. నీ ఓపిక ఓడి ఉడిగిపోయి ఊపిరి ఆగిపోతే పంచుకునే వాళ్ళు ఉంటారంతే, నిన్ను ఉద్ధరించేవాడు ఎవడుంటాడు? ఓపిక అయిపోయాక ఏం చేస్తావు? ఈ శరీరము ఈశ్వరుడిచ్చిన గొప్ప వరం. ఈ శరీరంలో ఓపికంతా ఉడిగిపోయి చేయడానికి ఏమీ లేనప్పుడు ఏం చేసుకుందాం అనుకుంటున్నావు? దేనికోసం ఆ సంపాదన మీద వ్యామోహం? ఎందుకంత వెర్రి? ఎన్నాళ్ళు సంపాదిస్తావు? నీ జీవుడి గురించి నీకు ఆలోచన ఉండక్కర్లా?
ఇది తెలియక మాట్లాడడం హ్రస్వదృష్టి, ప్రాపంచిక దృష్టి. అది తెలిసి మాట్లాడడం ఉండవలసిన సహేతుకమైన దృష్టి. అందుకే తన జీవుడి గురించి తాను ఆలోచించుకునేవారు. ఇక్కడ మా అబ్బాయి రాజయ్యాడు, యువరాజయ్యాడు, పెళ్ళయింది, మనవలు పుడతారు, మనవరాళ్ళు పుడతారు, ఇలా కూర్చుంటే నా జీవుడు ఏమైపోవాలి? అందుకని ఇన్ని ఉన్నవాళ్ళు వదిలిపెట్టి భార్యను తీసుకుని వానప్రస్థానికి వెళ్ళిపోయి వానప్రస్థంలో తపస్సు చేసి తరించిపోయేవారు. అవి మార్గదర్శనం చేస్తాయి మనకి. ఏ వయస్సులో మనిషి ఎలా బ్రతకాలో నేర్పుతాయి. లేని నాడు ఎలా నిన్ను నువ్వు దిద్దుకుంటావు, ఎలా నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటావు? ఉద్ధరేణ ఆత్మనాత్మానం, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, నిన్నెవడో ఉద్ధరిస్తాడని నమ్మకం. కాబట్టి ఆయన కొడుక్కి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసి అడవులకు వెళ్ళిపోయాడు తపస్సు చేసుకోవడానికి. ప్రతీప మహారాజు ఎవరు ఇంత తపస్సు చేసిన వాడు కూడా మళ్ళీ వెళ్ళిపోయాడు. ఈయనకి పెళ్లి మాత్రం చేయలేదు, కానీ వెళ్ళిపోయే ముందు మాత్రం ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, తనుమధ్య తానొక్క కన్య సురనదీతటమున నన్ను కనిన ఆ కన్యక చూచి నీ విట్టి కమనీయ రూపవు ఒనరా నా సుతునకు భార్య వగుమన్న ఒడబడి ఈయగునియే కావున దాని తగ వివాహమగుము నెయ్యమునను. ఒకానొకప్పుడు నేను కుమార గంగానదీ తీరంలో తపస్సు చేసుకుంటున్నాను. తపస్సు చేసుకుంటుండగా నా దగ్గరికి చాలా అందమైనటువంటి ఒక స్త్రీ వచ్చి నా తొడ మీద కూర్చుని భార్యనవుతానని అడిగింది. నువ్వు కుడి తొడ మీద కూర్చున్నావు, కుదరదు, నాకు కోడలు అవుదువు గానివి అని చెప్పాను. ఆమె వెళ్ళిపోయింది. నేను ఆమెకు మాట ఇచ్చాను, నీకు తగిన ఇల్లాలు నిర్ణయం చేసేశాడు తండ్రి. ఆమె నాకిప్పుడు కనపడలేదు, ఆమె కనపడి నీకు పెళ్లి చేసే వరకు నేను ఉండడం కుదరదు.